నేను ఒక పార్టీ చెంచానండి.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
నమస్తే, భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, మన శివశక్తి కరుణాకర్ గారు ఉన్నారు కదా, ఆయన మీద మరో కొత్త కోన్ కిసం గొట్టంగాడు వచ్చాడండి. భాను అంటే వీని పేరు, కోన్ కిసం గొట్టంగాడు. వీడు కరుణాకర్ సుగ్గున గారికి ఎలా మాట్లాడుతున్నాడో మళ్ళీ విని మన మన వంతు వీనికి ట్రీట్మెంట్ ఇద్దామండి. వీడు క్రైస్తవులతో డబ్బులు అడుక్కుంటాడు, మొబైల్ మొబైల్ ఆడుకుంటాడు, భిక్ష ఆడుకుంటాడు అన్నమాట. వీడు వీనికి మొబైల్ లేదు. ఇప్పుడు వీడియో ఎలా చేసావురా నువ్వు? వీడియో ఎలా చేస్తున్నావురా? ఉంది కదా నీతో మొబైల్ ఉందా, స్టూడియో ఉందా, ఏం ఉంది కదా. మళ్ళీ మొబైల్ కావాలంటే ఏమరా, ఒక పదివేలు పెట్టి మొబైల్ కొనుక్కునే స్థాయి కూడా లేదని ఇది. సిగ్గు శరం లేని నా కొడుకులు కొత్త కొత్త నా కొడుకులు వచ్చేస్తారు యూట్యూబ్లో. క్రైస్తవులు ఎట్లా అమాయక గొర్రెలు కదా, అడిగిందల్లా ఇచ్చేస్తారనమాట. సో అలాగని అడగేసి ఇది ఒక వ్యాపారం చేస్తున్నారు వీడు. సో విందామంటే ప్రేక్షకులు, వీడు వీడు ఏమని చేసుకుని క్రైస్తవ ఇష్టము, కానీ మనం కరుణాకర్ సుగ్గున గారి గురించి వీడు ఏదో వెధవ వాగాడనమాట. అలా మన వాగడికి మన వాతలు పెడదామండి. వచ్చారా బానుగా వచ్చాయి.
నాకు ఒక చిన్న రిక్వైర్మెంట్ ఉందండి. అది కొంతమంది మన వాళ్ళతో చెప్తే వాళ్ళు చెప్పమన్నారు. నాకు ఒక మొబైల్ నీడ్ ఉందండి, యూట్యూబ్ పర్పస్. ఒక మొబైల్ కావాలి
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ.
అదిగో చెప్పానా, నేను చెప్పానా వీడు క్రైస్తవులతో డబ్బులు లాగే బ్యాచ్ అని. నాకు నీడు రిక్వైర్మెంట్ ఉందంట, నీడు ఉందంట, మొబైల్ కావాలంటే నీకు యూట్యూబ్ పర్పస్ అంట. ఒరే మళ్ళీ యూట్యూబ్ పర్పస్ కోసం మొబైల్ ఏం చేస్తారు? ఇప్పుడు వీడియో చేస్తున్నావు కదా, ఇప్పుడు ఛానల్ చేసావు, నీ మొబైల్ చేసావా, మన పక్కవాడి మొబైల్లో నీ ఛానల్ ఓపెన్ చేసావా కదా? ప్రేక్షకులు, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వీడియో ఓపెన్ చేశాడు కదా, మరి ఎవరు మొబైల్ చేశారు? అది మొబైల్ తీసుకున్న స్తోమత కూడా లేదు నీతోని. ఏం బ్రతుకురా మీది, ఛీ.
వీడియోస్ పోస్ట్ చేయటానికి. దయచేసి ఎవరైనా ప్రేరేపణ కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే.
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఏం జన్మరా మీది?
ప్రేరేపణ కలిగిన వాళ్ళు క్రైస్తవులు ఒకటే కదా ప్రేరేపణ కలిగేది. ప్రేరేపణ కలిగిన వారు ఎవరైనా ఉంటే నాకు ఒక మొబైల్ కొనబెట్టండి అడుగుతున్నాడు. మళ్ళీ క్రైస్తవులు కొనబెట్టండి నీకు. ఇప్పుడు వీడియో చేస్తున్నాడు వీడు, ఎవరు మొబైల్ ఛానల్ ఓపెన్ చేశాడు వీడు తెలీదు.
వీడు ఒక బెగ్గర కూడా వచ్చాడనమాట. చెప్పండి.
నాకు మొబైల్ కావాలి, మరి ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే మంచి మొబైల్ యూట్యూబ్ వీడియోస్ కోసం, నా సెక్యూరిటీ పర్పస్ కోసం ఒక మొబైల్ కావాలి, దయచేసి అన్యదా భావించవద్దు. మండినట్లుంది మనోడికి, కడుపు మండ్లి మేకతోకలగాడు సన్నాసిగాడు అని చెప్పి ఏదో మన మీద వీడియోలు చేశాడు. ఏం పర్వాలేదు బాబు కరుణాకర్, ఏం పర్వాలేదు. నువ్వు ఒక మతం కోసం పనిచేస్తున్నావు, ఒక మతం పేరుతో గొడవలు పెడుతున్నావు,
ఏమిట్రా ఎక్స్ట్రా పోతున్నావు?
ఒరే వెధవా, అందరూ చేస్తున్నది అదే కదరా. అందరూ ఎవరెవరు మతాల కోసం వాళ్ళు పని చేస్తున్నారు కదరా బేవకూఫ్. అది కూడా తెలియదు నీకు. నువ్వు ఒక మతం కోసం పని చేస్తావంటే నువ్వెన్ని మూడు మతాల కోసం పనిచేస్తావురా? ఏం పది మతాల కోసం పనిచేస్తావు నువ్వు? ఇప్పుడు కరుణాకర్ సుగ్గున గారు క్రైస్తవ మతం గురించి విమర్శిస్తున్నాడు, ప్రశ్నిస్తున్నాడు కదరా భూసుడికే. మళ్ళీ ఇప్పుడు నువ్వు మళ్ళా నువ్వు నీకేమన్నావంట? నువ్వు క్రైస్తవుడా, ముస్లిమా, క్రిస్టియనా కదా ప్రేక్షకులు? చూడు ముందేమంటాడో వినండి.
ఒక మతానికి కొమ్ము కాస్తూ డబ్బులు దోచుకుంటూ మనుషుల మధ్య మత గొడవలు సృష్టిస్తున్నావు. కానీ
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఒరే గొట్టంగా, కరుణాకర్ సుగ్గున గారు శివశక్తి సంస్థ తెరిచి పది ఏళ్ళయిందిరా. పదేళ్లలో గొడవ పెడితే అంటే ఎంతమంది రెండు తెలుగు రాష్ట్రాల్లో గొడవలు పడి కొట్టుకుని చచ్చారు చూపించరా అవురా ఒరే గొట్టంగా కదా ప్రేక్షకులు? ఎంతమంది కొట్టుకుని చచ్చారు, ఎవరెవరు కొట్టుకుని చచ్చారు అవురా? మతాల మధ్య గొడవ ఎందుకు పెడతాడురా? బైబిల్ని ప్రశ్నిస్తే బైబిల్ ఉన్నదని చెప్తుంటే మతాల మధ్య గొడవ పెట్టినట్లా ఎవరా రే గొట్టంగా కదా ప్రేక్షకులు? ఈ నా కొడుకుకి మంటే ఏమంటే మా క్రిస్టియన్ గుడి గురించి మట గుడిసిపోతుంది కదా భారతదేశంలో. ఈ బ్రిటిష్ వాడిని గులాం గురి చేస్తుంటే మాము బ్రిటిష్ వారి మతం ఈ దేశంలో విస్తరణ చేసేసి ఈ దేశాన్ని మళ్ళీ బ్రిటిష్ వాని దేశం చేయాలి, సనాతన ధర్మంలో ఉన్న సంస్కృతిని సంస్కారాన్ని మొత్తం నాశనం చేయాలనేది ఈ నా కొడుకుల పని. పాస్టర్ అవ్వాలంటే ఏం కావాలి? ఏం అవసరం లే, ఏం క్వాలిఫికేషన్ అవసరం లే. ఎవరా గొట్టంగా చెప్పు.
నేను అలా కాదు, హిందువులకు జై కొడుతున్నా, ముస్లింలకు జై కొడుతున్నా, క్రిస్టియన్లకు జై కొడుతున్నా.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఒరే బేవకూఫ్, మళ్ళీ అదే మాట. అవురా, నువ్వు హిందువులకు జయ కొడుతున్నా, దేనికోసం కొడుతున్నావు జై హిందువులకి? ఏ విషయం మీద జయ కొడతావురా? ముస్లింకి జయ కొడుతున్నా, ముస్లిమ్స్కి ఏ విషయం మీద జయ కొడుతున్నావురా? జయ కొట్టాలంటే ఏదైనా గొప్ప పని చేస్తే కదా జయ కొట్టేది. ఏం ఏం గొప్ప ఏం గొప్ప చూసుకొని జయ కొడుతున్నావు నువ్వు? అది కదరా చెప్పాలి. నేను హిందువులకు జయ కొడుతున్నా, ముస్లిమ్స్కి జయ కొడుతున్నా, క్రిస్టియన్స్కి జయ కొడుతున్నా. మళ్ళీ నీ మతాలు ఏం చెప్తున్నారా? క్రైస్తవ మతం, ముస్లిం మతం ఏం చెప్తున్నారా బోసుడికి? చెప్పు బే. జయ కొడుతున్నావు కదా, ఏమిటి మీ జయ ఏం చూసి జయ కొడుతున్నావు? క్రిస్టియన్ మతం ఏం చెప్తుంది? యేసుగాడు మీకోసం రక్తం కార్చాడు, మీరు నమ్మి బాప్తిజం పొందితే స్వర్గం, లేదంటే నరకం లేసి కాల్స్తాంటాడు.
దానికి జై కొట్టాలా? అవరా? ఖురాన్లో అల్లా ఏమంటున్నాడు? నన్ను నమ్మని వాళ్ళందరూ కాఫీర్లు, కాఫీర్లు మొత్తం చంపేయండిరా ముస్లిమ్స్ అని ముస్లిం వాళ్ళు చెప్తున్నాడు. కానీ అల్లా మాత్రం ఏం పీకలేడు. ముస్లింకి జనాలు చెప్తున్నారన్నమాట, మీరు మీరు కొట్టుకొని చావంటారా, నేను కూ కూర్చుని తమాషా చూస్తాను మీ పైన ఉంటా అంటాడు అల్లా. కదరా, దేనికి జై కొడుతున్నావురా నువ్వు? దే ఏ విషయం కోసం జై కొడుతున్నావు అది చెప్పాలి కదరా బేవకూఫ్, చెప్పురా.
ఈ మూడు మతాల వాళ్ళు ఎవరెవరైతే ఆరాధిస్తున్నారో వాళ్ళందరికీ జై కొడుతున్నాను, వారందరికీ జై కొడుతూనే ఉంటాను.
ఓ పని చేయి అయితే నువ్వు దెంగేయ్.
నాకు
ఓ రే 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 ఏమ్రా పొద్దున పొద్దున తాగొచ్చి మాట్లాడుతున్నావు ఏంట్రా? ఒరే బేవకూఫ్, నువ్వు జై కొడుతూనే ఉండరా, నువ్వు జై కొట్టద్దని నీకు ఎవడన్నాడు కదా? ప్రేక్షకులు, నేను ముస్లింస్కి జై అంట, క్రిస్టియన్స్కి జై అంట, హిందువులకు జై అంట అంటుంటే వద్దంటున్నారంటే చూపించాలి కదరా నువ్వు. నువ్వు జై కొట్టుకోరా భయ్, ఎవడొద్దన్నాడు నిన్ను? నేను ఎవడన్నా వద్దురా ముందు ముగ్గురికి జై కొట్టొద్దు అంటే కదరా నీవు ఈ మాట చెప్పాలి కదా. ప్రేక్షకులు, ఈ నా కొడుకు క్రైస్తవులు అయిన తర్వాత మైండ్ అనేది పని చేయదు, ఏం మాట్లాడుతున్నాం అనేది ఈ నా కొడుకుకి తెలీదు. ఇప్పుడు నేను జై కొడుతూనే ఉంటారు, నువ్వు కొడుతూనే ఉంటారా భయ్, నేను ఎవడు వద్దన్నాడు అది కదా చూపించాలి నువ్వు. నేను ముస్లిమ్స్కి, క్రైస్తవునికి, హిందువులకి జై కొడుతుంటే ఇది కరుణాకర్ సుగ్గున గారు కొట్టొద్దు అంటున్నాడు అంటే అది మాట కదరా బేవకూఫ్. ఏం మాట్లాడుతున్నావురా? కొట్టుకో, నువ్వు చచ్చే వరకు కొట్టుకోరా భయ్, ఎవడొద్దన్నాడు?
మనుషులందరూ బాగుండాలి. కులం మతం కంటే మానవత్వం గొప్పది.
అంటే అది
అందుకే నేను నన్ను వెధవ అనేది. ఒరే వెధవ భాను, కులం మతాల కంటే మానవత్వం గొప్పది. మరి అది విషయం ఎవరు చెప్పాలి నువ్వు? వాడు యేసు అనే లంజ కొడుకు చెప్పాలి, ఖురాన్లో చెప్పిన అల్లాకి చెప్పాలి నువ్వు. అవురా, వాళ్ళే కదరా నా మతమే గొప్ప, నా మతమే గొప్ప అని పడి చచ్చేవాడు వాళ్ళే కదా. హిందూ అన్ని దేవుళ్ళు సమానమే, అందరి దేవుడు ఒకటే అనేవాడు హిందూ ఒకడే. అదే క్రైస్తవుడు అంటాడా అన్ని దేవుళ్ళు సమానమే అనేసి? అనేకలేడు. ఖురాన్లో ముస్లిం అంటాడా? అనేకలేడు. వాళ్ళకి కదరా నువ్వు చెప్పాలి. మా మతం కన్నా మా మన మానవత్వం గొప్పదని వాళ్ళకి కదా చెప్పాలి నువ్వు. వాడు యేసు వాడు ఏమంటాడు? నన్ను నమ్మితేనే, నన్ను నమ్మి బాప్తిజం పొందితే నీకు నా స్వర్గం ఇస్తాను, నువ్వెన్ని పాపాలు చేసినా ఎన్ని రేపులు చేసినా, లేదంటే నరకం వేసి కాలుస్తాను అంటాడు. వానికి కదరా చెప్పాలి నువ్వు. ఖురాన్లో అల్లా నన్నే అల్లాగే నమ్మాలి, ఐటెం నమాజ్ చేయాలి, సున్నతి చేసుకోవాలి, లేదా పని అంటే మీరు కాఫీర్లు మిమ్మల్ని నరకం వేస్తా అంటాడు. వాళ్ళకి కదరా చెప్పాలి నువ్వు. అవురా బేవకూఫ్.
ఆపదలో ఉన్నవాడికి కులం చూడకుండా మతం చూడకుండా మానవత్వం అనే ఒక దానితో ఏదైతే మనం ఆదుకుంటామో అదే గొప్పది, అదే గొప్పది.
నేనదే చెప్తున్నాను రా, హిందువులన్నీ అదే మానవత్వం గొప్పదని చెప్తారా బేవకూఫ్. ఒక మానవత్వం గొప్ప కాదు, నా అల్లానే గొప్ప, నా యేసుక్రీస్తునే గొప్ప అనేది వాడు వాళ్ళే, వాళ్ళకి చెప్పరా బేవకూఫ్.
కాబట్టి శివశక్తి కరుణాకరు, నువ్వేమంటావా? మత మార్పిడి ముఠాగాళ్ళకి మూడిందా? ఆంధ్రాలో మత మార్పిడి ముఠాగాళ్ళకి మూడిందా? ఏం మూడింది? ఏం మూడిందయ్యా? అంటే మత గొడవలు పెట్టినంత ఈజీ అనుకుంటున్నావా? అంటే దళిత కులాలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, తిరగబడలేరు అనుకుంటున్నారా?
ఒరే భోసుడికి,
వేసేసాడు, బాగా వేసేసాడు.
దళిత కులాలు ఎందుకు వస్తారు ఇందులో? అవరా భోసుడికే, దళిత కులాలు ఎందుకు వస్తావు బే? దళితులు ఎవర్రా? హిందువులు కాదురా. హిందువులు ఎందుకు తిరగబడతారా కరుణాకర్ గారికి? కరుణాకర్ గారికి క్రైస్తవంతో సంబంధం, క్రైస్తవం గురించి మాట్లాడుతున్నాడు, క్రైస్తవులు తిరగబడాలి కానీ దళితులు ఎందుకు రా? దళిత కులాలు ఎందుకు తిరగబడతాయి? దళిత కులాలు హిందువులు అవరా బేవకూఫ్,
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
తిరగబడతారా? పదేళ్ళు అయింది కదరా శివశక్తి ప్రారంభమై పదేళ్ళు అయింది. వందలాది వీడియోలు చేశారు కరుణాకర్ గారు, మళ్ళీ వందల ఎన్నో సినిమాలు చేశారు, షార్ట్ సినిమాలు. మరి ఏం బీకారా క్రైస్తవులు? ఏం బీకారా? ఏం పీక్ అట్లా కట్టారు చెప్పరా బేకూఫ్. ఇప్పుడు నీవు వచ్చావా కోన్ కోసం కొట్టాడు కొత్తగా? ఏమరా పోయిన పాత వీడియోలను చూడరా, పెద్ద పెద్ద తురుంకాన్లే పండుకున్నాడు సార్ కరుణాకర్ గారు ముందా. ఏమరా చూడరా వీడియోలను చూసుకేసి రారా. కొత్తగా వచ్చి ఉంటావు, ఏదో ఒక వీడియో చూసుకేసి వచ్చి రెచ్చిపోవడం కాదురా బేవకూఫ్.
వాళ్ళు తిరగబడరు, ఇంకా మేము ఎన్ని చేసినా ఎన్ని దాడులు చేసినా మౌనంగానే ఉంటారు అని అనుకుంటున్నావా?
ఏమ్రా తాగిన కరేం చెప్పరా, ఏ బ్రాండ్ తాగావురా? ఏ బ్రాండ్గా తాగావు కరెక్ట్ చెప్పరా. రే కరుణాకర్ సుగ్గున గారు ఎక్కడ దాడి చేశారా? ఎవరి మీద దాడి చేశాడు రా? ఎవరి మీద దాడి చేసి ఎంతమందిని కొట్టాడు రా బేవకూఫ్? అది చూపించరా బేవకూఫ్.
భ్రమపడుతున్నావు, భ్రమపడుతున్నావు కరుణాకర్, చాలా భ్రమపడుతున్నావు. ప్రతి ఒక్క నా కొడుకు లేస్తే బైబిల్ని బూతు గ్రంథం బూతు గ్రంథం, మేరీని ఎల్బాష్తో, మేరీమాతని ఎల్బాష్తో సంబోధిస్తూ, యేసు ప్రభుని ఎల్బాష్తో సంబోధిస్తూ మాట్లాడే పోరంబోకు సన్నాసి వెధవల గాళ్ళకి చెప్తున్నా.
ఓరే వెధవ నా కొడక,
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని. ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
ముందు నీ పాస్టర్ల కనుక చెప్పుకోరా. పొద్దున్న లేస్తే నల్లట పుస్తకం సంకలు పెట్టుకుని మా దేవుడు మీకోసం రక్తం కార్చాడు, మా దేవుడు మీకోసం వీరం కార్చాడు, మా దేవుడు మీకోసం ఉచ్చ కార్చాడు, మా దేవుని నమ్ముకోండి. మీరు పూజిస్తున్న దేవుళ్ళు విగ్రహాలు, రాళ్ళు రప్పలు వాళ్ళ దేవుళ్ళు కాదు, శైతాన్లు అంటారు కదరా. ఒరే వెధవ, ఆ నా కొడుకులు పాస్టర్ నా కొడుకులు చెప్పరా బేవకూఫ్. ఎవరా పోన్రా, మేరీ ఎల్ మేరీ లంజా కాదు, యేసు లంజ కొడుకు కాదని నిరూపించాలి కదరా మీరు. ఆ ప్రశ్న అన్నప్పుడు రారా నా కొడుకులారా రండి నన్ను నిరూపిస్తాను, లంజ కొడుకు కాదు లంజ కాదని నిరూపించాలి. మా భారతదేశం సంస్కారం సంస్కృతికి ప్రకారం పతివ్రత అంటే ఏంటి, లంజ అంటే ఎవరు అంటారు, నిరూపించరా మరా? నిరూపించి చూపించాలి మొగడైతే.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है उसके धंधे के बारे में।
ఏమ్రా యూట్యూబ్లో కూర్చుని వాగడమా?
నేను నోరు తెరిస్తే హిందూ గ్రంథంలో ఏముందో ఏం బొక్కలు ఉన్నాయో మాకు తెలుసు అయ్యా, మాకు మొత్తం తెలుసు.
మరి తెలిసినంటే పీక్కోరా, నీకు తెలుసు కదా హిందూ గ్రంథాలు ఏమన్నా మొత్తం తెలుసు కదా. రెఫరెన్స్ చూపించి వాక్యాలు చూపించి పీకి చూపిరా మరి ఏమన్నా. మరి నోటితో చెప్తే ఎట్లారా? వాక్యాలు చదవాలి, ఇలా ఉంది హిందూ గ్రంథాలను చెప్పాలరా, తప్పు కాదు కదరా బేవకూఫ్.
అయినా కూడా నేను మాట్లాడట్లా, నేను గౌరవిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. ఎందుకు మీరు ఎందుకు మత గొడవలు పెడతారు? కోట్లాది మంది ఆరాధించే బైబిల్ గ్రంథాలను ఎందుకయ్యా దూషణ చేస్తారు?
ఒరే వెధవ నా కొడక, ఎన్ని కోట్ల మంది ఉంటారా భారతదేశంలో? క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు చెప్పరా? ఎన్ని కోట్ల మంది ఉన్నారు నా కొడక? కోట్లాది మంది ఆరాధిస్తున్న బైబిల్ని ఎందుకు నిందిస్తున్నారు అంటున్నావు? మరి ఆ బేవకూఫ్, ఎనభై కోట్ల మంది హిందువులు ఆరాధిస్తున్న దేవుళ్ళని విగ్రహాలు అవి మాట్లాడవు, అవి రాళ్ళు రప్పలు, వాళ్ళు దేవుళ్ళు కాదు శైతాన్లు అని అవమానిస్తున్న పాస్టర్ లంజా కొడుకుల్ని ఏం చేయాలి రా బేవకూఫ్? ముందు దాని గురించి చెప్పు బే, నువ్వు ఒక అబ్బకు పుట్టినోడైతే కదా ప్రేక్షకులు. ఆ నా కొడుకులు మా ఎనభై కోట్లు తొంభై కోట్ల మంది ఆరాధిస్తున్న హిందువులు దేవుళ్ళని రాళ్ళు రప్పలు శైతాన్లు అన్నందుకే కదరా కరుణాకర్ గారు గోపి గారు మాలాంటి వాళ్ళు దిగాం బడిలోకి. లేకపోతే మే మాకేంట్రా వాళ్ళ దేవుళ్ళని అవమానించే అవసరం? ముందు ఆ నా కొడుకులు చెప్పురా, పీడి సుందరరావు చెప్పాడు రా బేవకూఫ్, పీడి సుందరరావు వీడియో విను. ముందు మా పాస్టర్లు లుచ్చ కొడుకులే చేశారండి, హిందువులు మంచోళ్ళని వాడే ఉపయోగ పీడి సుందరరావు గారు చెప్పాడు, వాని వీడియో చూసి మాట్లాడరా బేవకూఫ్. ముందు కరుణాకర్ గారికి మాకు గదరా చెప్పాల్సింది పాస్టర్లు వచ్చా నా కొడుకులు అడుగు, ఎందుకురా ఈ దేశంలో ఉన్న ఎనభై తొంభై కోట్ల మంది హిందువులు ఆరాధిస్తున్న దేవుళ్ళని మీరు రాళ్ళు రప్పలు సైతాన్లు అంటారు, విగ్రహాలు అంటారు రా గాడిద కొడుకులారని పాస్టర్ నా లంచ కొడుకులు అడుగు.
ఈడేమంటున్నాడు కరుణాకర్, మొన్న శివశక్తి అట్టర్ఫ్లాప్ అయింది కదా, అట్టర్ఫ్లాప్ అయిన తర్వాత చిన్నజీయర్ స్వామి గారు ఏం మాట్లాడారో అది వినిపిస్తా. అది వినిపించే ముందు కొన్ని వాక్యాలు వినిపిస్తా, కొన్ని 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 వీడియోస్ ఒకసారి పాస్ కొట్టున్నాను. మన కరుణాకర్ మాట్లాడినటువంటి కొన్ని ఆనిముత్యాలు మీకు వినిపిస్తాను.
మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు.
ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాతి వయసు అన్నా మిగిలిపోతారేమో.
అదండి మనోడు మాట్లాడేది ఏంటంటే, అతను పోయేలోపు ఒక్క చర్చి మిగలకూడదంట, ఒక్క పాస్టర్కు మిగలకూడదంట. బాబు కరుణాకరో, గత వీడియోలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు కాదు కదా, నీ తాత నీ తాతను కన్నోడు, ఆడి తాతను కన్నోడు వచ్చినా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులని ముస్లింలని వెంట్రుక కూడా పీకలేరు. వెంట్రుక వెంట్రుక కూడా పీకలేరు.
ఒరే గాడిద కొడక, నీ గుద్దలు దమ్ముంటే నీ క్రిస్టియన్ గురించి క్రిస్టియానిటీ గురించి మాట్లాడరా బేవకూఫ్. కరుణాకర్ ముస్లిమ్స్ గురించి ఎక్కడ మాట్లాడరా? ముస్లిమ్స్ గురించి ఎక్కడ అన్నాడరా? మళ్ళా నీకు నాకు బూతులు వస్తావు నా కొడక. ఏమ్రా కడుపుకు అన్నం తింటావా పెంట తింటావురా లేచి? ఒక చర్చ అయినా మిగిలిపోతుందా అనేసి భయం ఉంది, ఒక పాస్టర్ అయినా మిగిలిపోతాడని భయం ఉందని క్రిస్టియన్స్ గురించి చెప్పాడు కదా, ముస్లిమ్స్ ఎందుకు వచ్చారు దీంట్లో? అవరా కొడక, కొజ్జా నా కొడక.
మరలా చెప్తున్నా, నువ్వు కానీ నీ తాత కానీ నీ తాతను పుట్టించినోడు కానీ నీ తాతను కన్నోడు కానీ ఆడి తాతలను కన్నోళ్ళు పది తరాలోళ్ళు మరలా లేసొచ్చినా, ఆ శవాలు సచిన శవాలు ఉంటారు కదా మీ వాళ్ళు, మరలా లేసొచ్చినా వెంట్రుక వెంట్రుక కూడా పీకలేరు క్రైస్తవ.
ఏంట్రా బాన్గా తాత ముత్తాతలు వాళ్ళ తాతలు తాతలు పది తరాలు వస్తారు దావల్ల. ఏం మాట్లాడుతున్నావురా? అవరా నువ్వు భారతదేశంలో హిందువులకు పుట్టావు ఒకప్పుడు, లేదా మీ ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ బ్రిటిష్ వాళ్ళతో కన్నారని ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఒరే తాతలు ముత్తాతలు తాతలు పది తరాలకి ఎందుకు పోతావురా బేవకూఫ్? ఇదే కాలంలో మన నాన్న మన మా నాన్న కాలంలో తాతలు వద్దురోయ్, మా నాన్న కాలంలోనే మా కాలంలోనే బ్రిటిష్ అనే లుచ్చా నా కొడుకుల్ని లంజా నా కొడుకుల్ని తన్ని తరిమి కొట్టామా లేదా ఈ దేశం ఉంటే? ఆ నా కొడుకులు భయపడి పారిపోయారా లేదా బేవకూఫ్? తాతల దగ్గర దగ్గరికి ఎందుకు వెళ్తావురా? పీకి చూపించారా లేదా? భారతదేశంలో బ్రిటిష్ నా కొడుకులను ఓడించారా లేదా ఇక్కడ నుంచి? మరి బ్రిటిష్ లుచ్చా నాయకులను ఓడించిన తర్వాత వాడు వదిలిపోయిన బుక్ బైబిల్ని బైబిల్ని ఓడించి ఇది ఎంతసేపు రా బేవకూఫ్? తాతలు ముత్తాతలకి ఎందుకు పోతారా? వాళ్ళకి రారే చచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఉన్న వాళ్ళ కదా పీకేది. మనం మా నాన్న మా కాలంలోనే బ్రిటిష్ నాయకులను ఓడించాము, ఉరికించాము ఇక్కడ నుంచి. మరి ఇప్పుడు మా కాలంలోనే బైబిల్ని ఈ క్రైస్తవాన్ని ఓడి ఉరికిస్తాం రా, రాసి పెట్టుకో. తాతల దగ్గరకు పోకరా బేవకూఫ్, అర్థమైందా? తాతలు వచ్చి వస్తారు అక్కడ, మేమే కదరా వచ్చేది, చూసుకో. కరుణాకర్ చెప్పారంటే ప్రతి పాస్టర్లు, ఎంతో మంది పాస్టర్లు ఇప్పుడు కరుణాకర్తో ఎక్స్ పాస్టర్లుగా మారారా. ప్రతి ఒక్కడు పాస్టర్గా ఉండడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో. ఆ నా కొడుకులు మనం రోజు లేచి అన్నమే తింటామని నమ్మకం ఆ నా కొడుకుకుంటే, ఇది మా దేశం, మా మా దేశం మీద ధర్మం మీద మనకి గౌరవం ఉంటే, ఇది అబద్ధ పుస్తకాన్ని నమ్మి జనాల్ని మతం మార్చి దశమ భాగాలు దోచి మా భారతదేశంలో ఉన్న హిందువుల్ని మతం మార్చి వాళ్ళ కష్టపడి సంపాదించిన డబ్బులు దశమ భాగం లాగుతారు కదా, దాన్ని ఎలా ఊరుకుంటాం రా మేము?
తన్ని తరిమి కొడతాం. నువ్వు ఏం పీక్కుంటావో పీక్కుని చూపించి కట్టలు కట్టి చూపి నాకు కదా ప్రేక్షకులు. సో ఇదండి ప్రేక్షకులు ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోల కోసం మరి చూస్తుండండి భారత్ యూట్యూబ్ ఛానల్. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి తప్పక. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.